అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ నెల ఫిబ్రవరి 5వ తేదీన అంటే గురువారం రోజు మనకి సంకష్టహర చతుర్థి వచ్చిందండి. సంకష్టహర చతుర్థి రోజున గణపతిని పూజించాలి. అయితే మాఘమాసంలో వచ్చినటువంటి ఈ సంకష్టహర చతుర్థికి ఎంతో విశిష్టత ఉంది. ఇది చాలా శక్తివంతమైనటువంటి వినాయక వ్రతం. అయితే ఈ మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సులభంగా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. సంకష్టహర చతుర్థి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధతో చక్కగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి కష్టాలన్నీ తొలగి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. జీవితంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి రోజు మళ్ళీ రాకపోవచ్చు. ఎందుకంటే ఈ మాఘమాసంలో వచ్చిన చతుర్థి రోజున ఎన్నో కుబేర యోగాలు ఏర్పడింది. మరి ఇంతటి అమృత గడియల్లో వచ్చేటటువంటి గణపతి వ్రతాన్ని ఆచరిస్తే ఇక మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండుతుంది. గణపతి వ్రతాన్ని ఎలా చేయాలి, అలాగే ఈ వ్రతాన్ని చేయలేని వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఈరోజు పాటించవలసినటువంటి నియమాల గురించి అంతా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం గం గణపతి ఏ నమః అని కమెంట్ చేయండి. అయితే 2026 సంవత్సరంలో సంకష్టహర చతుర్థి ఫిబ్రవరి 5వ తేదీ గురువారం రోజు వచ్చింది. చతుర్థి తిథి ప్రారంభం వచ్చేసి మనకి ఫిబ్రవరి 5వ తేదీ అర్ధరాత్రి 12:10 అంటే ఫిబ్రవరి 4వ తేదీన ముగిసిన తరువాత సమయం నుండి వస్తుంది. చతుర్థి తిథి ముగింపు ఫిబ్రవరి 6వ తేదీ తెల్లవారుజామున 12:22 వరకు ఉంది. చంద్రోదయ సమయం రాత్రి 9:45 వరకు ఉంటుంది. పూజా ముహూర్తం వచ్చేసి ఫిబ్రవరి 5, 2026 సంవత్సరం గురువారం రోజు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే బ్రహ్మ ముహూర్తం ఉదయం 5:22 నుండి 6:15 వరకు ఉంటుంది. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:15 నుండి 12:57 వరకు ఉంటుంది. ఫిబ్రవరి 5 గురువారం రోజున సంకష్టహర చతుర్థి వచ్చిందండి. అయితే ఈ రోజు చేసే గణపతి పూజకి కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం ఆచరించి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంటి గుమ్మం ముందు ముగ్గు అనేది వేసుకుని ఇంటి గడపలకి పసుపు రాసి గణపతి పూజ ప్రారంభించాలి. గణపతి స్వామివారి యొక్క చిత్రపటాన్ని శుభ్రంగా చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఎరుపు రంగు పూలతో గణపతిని అలంకరించుకోవాలి. ముఖ్యంగా మందార పూలతో గణపతిని గనుక పూజిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. ఈ విధంగా గణపతిని అలంకరించి ఒక దీపాన్ని వెలిగించి తర్వాత ఒక అర మీటర్ ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ వస్త్రంలో 3 గుప్పెళ్ల వరకు బియ్యం, 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, అలాగే దక్షిణ వేసి మీ కోరికను అలాగే కష్టాలను గణపతికి చెప్పుకుంటూ దాన్ని ముడుపులాగా కట్టాలి. ఈ ముడుపును గణపతి ముందు ఉంచి టెంకాయను పగలగొట్టి ముడుపుకు హారతినివ్వండి. చివరగా స్వామివారికి నమస్కారం తెలియచేసుకోవాలి. అలాగే 3 ప్రదక్షిణలు చేసి పూజ ముగించండి. ఈ విధంగా ఉదయం పూజ చేసిన తరువాత సాయంత్రం 6 దాటిన తరువాత తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి గణపతి దగ్గర ఉన్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యాన్ని తీసి దాంతో పొంగలి తయారు చేసి స్వామివారికి నివేదించాలి. ఈ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తినాలి. ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించడం వల్ల కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ రోజున గణపతి వ్రతాన్ని చేసేవారు ఓం గం గణపతి అయిన నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకోవాలి. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. అలాగే 21 రకాల గరిక ఆకుల్ని తెచ్చుకొని స్వామివారికి పూజ అనేది చేస్తే తప్పకుండా మీకు ఎంత పెద్ద సంకల్పమన్నా నెరవేరుతుంది. ఈ గణపతి స్వామివారి యొక్క వ్రతాన్ని చేయలేని వారు ఈ సంకష్టహర చతుర్థి రోజున మీ పూజ గదిలో ఉన్న గణపతి ఫోటో ముందు గరికను సమర్పించి పూజ గదిలో దీపం వెలిగించండి. మీ ఇంటికి చాలా మంచిది. అలాగే మీ భర్త యొక్క సంపాదన కూడా తప్పకుండా పెరుగుతుంది. అలాగే సంకష్టహర చతుర్థి రోజున వినాయకుడికి పటం ముందు 5 తమలపాకుల పెట్టి దీపం వెలిగించుకుంటే మనకి సౌభాగ్యం పెరుగుతుంది. అంతేకాకుండా ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా స్వామివారు మనల్ని కాపాడుతారు. అలాగే ఈ చతుర్థి రోజున జమ్మి చెట్టును ముట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే జమ్మి చెట్టు నీడలో నిలబడిన మీకున్నటువంటి జాతకంలో ఉన్నటువంటి దురదృష్టం అంతా కూడా తొలగిపోతుంది. అలాగే మంచి రోజులు కూడా ప్రారంభమవుతాయి. చాలామంది సొంతింటి కల నెరవేర్చుకోవటానికి కూడా మనం ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే 21 యాలకులను తీసుకుని యాలకులను మాలగా తయారు చేసి గణపతి పటానికి వేసినట్లయితే చాలా మంచిది. సొంతింటి కల తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మనకి ఉన్నటువంటి డబ్బు సమస్యలు, డబ్బు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ముఖ్యంగా చతుర్థి రోజున స్నానం చేసే నీళ్ళలో కొంచెం పసుపుని వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. ఇలా స్నానం చేసిన తరువాత మాఘమాసం కాబట్టి ఈ రోజున సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించి సూర్య నమస్కారం తెలియచేసుకుంటే తరువాత పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. అలాగే సంకష్టహర చతుర్థి రోజున గణేష స్వామి వారి యొక్క స్తోత్రాలు చదువుకుని శ్లోకాలు చదువుకుంటే చాలా మంచిది. అలాగే శక్తివంతమైనటువంటి స్తోత్రాలు చాలా చాలా జీవితంలో మంచి చేస్తాయండి. మనలో చాలామందికి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని చెప్పి పూజలు అనేవి చేస్తూ ఉంటాం. అలాగే ఈ లక్ష్మీ అమ్మవారిని కూడా ఈరోజు పూజిస్తే చాలా మంచిది. అలాగే 21 సార్లు ఓం గం గణపతి అయిన నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ మీకున్నటువంటి ఏదైతే శ్లోకాలు వచ్చో అవన్నీ కూడా చదువుతూ స్వామివారిని భక్తి శ్రద్ధతో ఈరోజు పూజించినట్లయితే తప్పకుండా మీకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం గం గణపతి అయిన నమః అని కమెంట్ చేయండి.